Welcome to V R M media. ఫోటోగ్రఫీలో ఫక్రుద్దీన్కు మరో పసిడి. ఉత్తమ చిత్రంగా కొమరవెల్లి శివసత్తుల ఫోటో. ఓపెన్ కలర్ ఫోటో విభాగంలో పతకం. జాతీయ స్థాయిలో మరిపెడ కీర్తి పతాక. ఒక చిత్రం వంద వాక్యాలతో సమానం. ఒక చిత్రం ఆ సన్నివేశంలోని ఎన్నో భావాలను చూపులకు వ్యక్తపరుస్తుంది. ఒక చిత్రం ప్రాంతం లేదా ప్రదేశాల భావ సారూప్యతను చిత్రం ప్రాంతం లేదా ప్రదేశాల భావ సారూప్యతను ప్రపంచానికి వ్యక్తపరుస్తుంది. అలాంటి చిత్రాన్ని ఒడిసిపట్టే నైపుణ్యం ఫోటోగ్రాఫర్ సొంతం. అలాంటి ఎన్నో చిత్రాలను తన కెమెరాలలో బంధించి ప్రపంచానికి ఫోటోగ్రఫీలో కొత్త కొత్త కోణాలను పరిచయం చేసిన వ్యక్తి మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలానికి చెందిన షేక్ ఫక్రుద్దీన్. ఈయన సుమారు ఇరవై ఏళ్ల నుంచి ఫోటోగ్రాఫర్గా ఎన్నో ప్రాంతాలను సందర్శించి విభిన్న జాతుల సంస్కృతులను సైతం తన కెమెరాలలో బంధించి బాహ్య ప్రపంచానికి పరిచయం చేశారు. రాష్ట్ర స్థాయి నుంచి మొదలుకొని ప్రపంచ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలో పాల్గొన్న ఆయన్ని ఎన్నో పురస్కారాలు వరించాయి. ప్రతి మనిషిలోనూ ఓ కళాపోషణ ఉన్నట్లు ఆయన తీసే ప్రతి చిత్రంలోనూ ఒక కొత్తదనం ఉట్టిపడుతుందని తోటి ఫోటోగ్రాఫర్లు చూసిన వారు అభిప్రాయం వ్యక్తపరుస్తారు. ఈ నేపథ్యంలోనే ఆయన తీసిన చిత్రాలకు మరో పసిడి పురస్కారం వరించింది. Federation of Indian photography, P M P club సంయుక్తంగా జాతీయ స్థాయిలో నిర్వహించిన ఫోటోగ్రఫీ పోటీలో జాతీయ స్థాయిలో సుమారు రెండు వందల మంది ఫోటోగ్రాఫర్లు పలు రాష్ట్రాల నుంచి పాల్గొన్నారు. పోటీలో మరిపెడకు చెందిన షేక్ ఫక్రుద్దీన్ తన కెమెరాలలో బంధించిన కొమరవెల్లి శివసత్తుల ఫోటోకు ఓపెన్ కలర్ విభాగంలో పసిడి పతాకం లభించింది. జాతీయ స్థాయిలో పసిడి పతాకాన్ని గెలుపొందిన ఫక్రుద్దీన్ను ఫోటోగ్రాఫర్లు, సామాజిక నేతలు అభినందించారు.